సినిమా అనే పదము కినమా అనే గ్రీక్ పదం నుండి వచ్చింది. కినమా అంటే కదలిక అని అర్థం. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది అక్టోబర్లో థామస్ ఆల్వా ఎడిసన్ మరియు డికెన్సన్ అనే ఇద్దరు శాస్త్రవేత్తలు సంయుక్తంగా కెనటోస్కోప్ కనుగొనటంతో అంతవరకు ఉన్న మ్యాజిక్ లాంతర్ల హాయం ముగిసిపోయింది. వాటి స్థానంలో సినిమా ఊపిరి పీల్చుకుంది. మనిషి కదలికలను రికార్డ్ చేసి తెర మీద చూపించే యంత్రాన్ని తయారు చేసిన పిమ్మట దేవుని పని నిమిత్తమై ఉపయోగించవలసిందిగా పేటెంట్ రైట్స్ ఒక క్యాథలిక్ చర్చికి ఇవ్వగా వాళ్ళు దాన్ని తిరస్కరించారు. దానిని మాత్రమే కాకుండా ముద్రణా యంత్రాన్ని, రేడియోని కూడా కనిపెట్టినప్పుడు క్యాథలిక్ చర్చ్ తిరస్కరించింది. దీంతో ఈ సినిమా యంత్రము మొగ్గతొడిగి ప్రొటెస్టెంట్ క్రైస్తవ మిషనరీల చేతుల్లోకి వచ్చింది. పంతొమ్మిదవ శతాబ్దంలో సువార్త పరిచర్యలో క్రైస్తవ మిషనరీలు మ్యాజిక్ లాంతర్లు ఉపయోగించేవారు. చీకటి ఇంట్లో మట్టి గోడల మీద లాంతర్ వెలుతురును ప్రకాశింపచేసి కొన్ని బొమ్మలను చూపిస్తూ వివరించేవారు. క్రైస్తవ మిషనరీలు మ్యాజిక్ లాంతర్ను ఉపయోగించి బొమ్మలను చూపించడం వలన చూసేవారికి అంశాలు సరళంగా అర్థమయ్యాయి. కానీ కెనటోస్కోప్ కనుగొనడంతో అంతవరకు ఉన్న మ్యాజిక్ లాంతర్ల హాయం ముగిసింది. వాటి స్థానంలో సినిమా ఊపిరి పీల్చుకుంది. చలనచిత్ర పరిశ్రమ ఆరంభ దినాలలో ఈ సినిమా యంత్రం చర్చికి మాత్రమే పరిమితం చేయబడింది. ఎడిసన్ రెగ్యులర్గా తాను వెళ్లే స్థానిక సంఘంలో ఈ చలనచిత్రానికి సంబంధించిన పేటెంట్ హక్కులు ఇవ్వాలని ఆశపడ్డాడు. కానీ ఆ స్థానిక సంఘం ఈ హక్కులను తిరస్కరించింది. ఎలాంటి ఆధునిక సాధనాలు అందుబాటులోకి వచ్చినా కూడా క్రైస్తవ మిషనరీలు సువార్త పరిచర్యకు ఎలా ఉపయోగించుకోవచ్చో అని ఆలోచించుకుని ప్రణాళికలు వేసుకునేవారు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో చలనచిత్ర యంత్రం కనిపెట్టడం జరిగింది. అయితే అనాతి కాలంలోనే కేవలం ఎనిమిదేళ్లలోనే ఆ యంత్రాన్ని ఉపయోగించి క్రీస్తు జీవితం అనే సినిమాను తీసి ప్రజల మధ్యకు తీసుకువచ్చారు. పద్దెనిమిది వందల తొంభై ఏడు నుండి పంతొమ్మిది వందల ఆరు వరకు గల మధ్యకాలంలో అమెరికా మరియు ఫ్రాన్స్ దేశాల్లో ఈ సినిమా ప్రదర్శించబడింది. చర్చ్ మిషన్ సొసైటీ వారు ఎడ్వర్డ్ క్యాష్ అనే ఒక టెక్నీషియన్ను పురమాయించి సినిమా ద్వారా సువార్త ప్రకటించవలసిందని పంతొమ్మిది వందల నాలుగులో ఒక గొప్ప ప్రణాళిక చేపట్టారు. అలా మొట్టమొదటిగా క్రీస్తు జీవితం అనే మూవీ ఇండియాలో ప్రదర్శించబడింది. భారతదేశంలో ముఖ్యమైన పట్టణాల్లో, గ్రామాల్లో క్రీస్తు జీవిత చరిత్ర అనే సినిమాను తెర మీద ప్రదర్శించి సువార్తను క్రైస్తవ మిషనరీలు ప్రకటించారు. ఈ సినిమా మొత్తం స్క్రిప్ట్ రాసే విషయంలో దాదాపు నాలుగు వందల యాభై మంది స్కాలర్లు, అధికారులు కష్టపడ్డారు. రెండు వేల ఏళ్ల క్రితం పరిస్థితులు ఎలా ఉండేవో సేమ్ అలాగే ఈ సినిమాను నిర్మించే ప్రయత్నాలు చేశారు. సినీ పరిశ్రమ ప్రారంభమైన సమయం నుండి ఇప్పటిదాకా ఇలాంటి సినిమా ఎవరూ తీయలేదు. అందుకే ఈ cinema Guinness Book of World రికార్డ్కు ఎక్కింది.
అనేక మందికి క్రీస్తు శిలువ మరణ పునరుత్థానములను కళ్లకు కట్టినట్టు చూపించి వారిలో పరివర్తన తేవటానికి గొప్ప సాధనంగా తయారయ్యింది. చలనచిత్ర ప్రవాహాన్ని భారతదేశానికి మళ్లించిన భగీరథుడైన దాదాసాహెబ్ ఫాల్కే పంతొమ్మిది వందల పదిలో ముంబైలోని అమెరికా ఇండియా అనే స్థలంలో లైఫ్ ఆఫ్ క్రైస్ట్ అనే సినిమా చూశాడు. నిరుపేద బ్రాహ్మణుడైన తాను క్రిస్టియన్ సినిమా తన జీవితంలో ఒక గొప్ప మలుపు తిప్పిందని చెప్పారు. తన జీవితానికి పునాది రాయిగా చేసుకుని నాటి నుండి తాను సినిమా తీయడానికి సన్నాహాలు సిద్ధం చేశాడు. తాను చూసిన లైఫ్ ఆఫ్ క్రైస్ట్ అనే మూవీలో కన్య మరియకు బదులుగా యశోదను, బాలయేసుకు బదులుగా కృష్ణుణ్ణి పెట్టి ఓ పౌరాణిక సినిమాను తీయాలని అనుకున్నాడు. ఇలా ఎన్నో కష్టాలు పడి పంతొమ్మిది వందల పదమూడులో రాజా హరిశ్చంద్ర అనే సినిమాను నిర్మించి భారతదేశంలో గొప్ప పేరును తెచ్చుకున్నాడు. యేసుక్రీస్తు జీవిత చరిత్ర అనే సినిమాను చూసిన కారణంగానే దాదాసాహెబ్ ఫాల్కే భారతీయులకు భక్తిరస ప్రధానమైన రుచిని నేర్పించాడు. అటు పిమ్మట అప్పట్లో నెలకొని ఉన్న కులము, అంటరానితనము అనే సామాజిక రుగ్మతలపై మాలపిల్ల అనే సినిమాను తీశారు. సాల్వేషన్ ఆర్మీ వారు పద్దెనిమిది వందల తొంభై ఏడులో, అనగా సినిమా యంత్రం కనిపెట్టబడిన అతి కొద్ది కాలంలోనే ఆస్ట్రేలియా మరియు బ్రిటన్ సినిమా సంస్థలతో కలిసి పనిచేసి దేవుని సువార్తను ప్రకటించడానికి సినిమాలు నిర్మించే ప్రయత్నాలు చేశారు. బైబిల్లో ఉన్న ఏదో ఒక సన్నివేశాన్ని ప్రేక్షకులకు చూపించే విధముగా సినిమాలు నిర్మించేవారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రిలీజ్ అయిన జీసస్ అనే మూవీ ఏకంగా పద్దెనిమిది వందల భాషల్లో డబ్ చేయబడినట్లు W W dot Jesus film dot O R G అనే అధికారిక వెబ్సైట్లో పేర్కొన్నారు. సువార్త ప్రకటనే ప్రాథమికంగా పెట్టుకుని ఈ సినిమాను అనేక వందల భాషలో డబ్ చేస్తున్నారు అనే విషయం మనకు అర్థమవుతుంది. చలనచిత్ర యంత్రము అందుబాటులోకి వచ్చాక ఆ టెక్నాలజీని క్రైస్తవులే అభివృద్ధి చేశారు. సినిమాలు తీసే ప్రారంభ దశలో దేవుని రాజ్య సువార్త వ్యాప్తికై క్రైస్తవ సంస్థలు బైబిల్ మీద ఎన్నో సినిమాలు తీశాయి. కాలానుగుణంగా సినిమా మార్పు చెందుతూ వచ్చింది. సినీ పరిశ్రమ స్వార్థపరుల చేతుల్లోకెళ్ళి నాలుగు జోకులు, మూడు స్టెప్పులు, అవసరానికి మించిన హాస్యము, అక్కరలేని అశ్లీలం పెరిగిపోయి వెగటు పుట్టించే స్థాయికి దిగజారిపోయింది. క్రైస్తవులు సినిమాలు చూడవచ్చా అనే ప్రశ్నకు దేహమునకు దీపము కన్నే, నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై యుండును. వినిన దానంతటికంటే చూచినది మన హృదయం మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది.
మన కన్నులను క్రమశిక్షణలో పెట్టుకునే విషయములో వ్యర్థమైన వాటిని మనం చూడకూడదు. దౌర్జన్యము, హింస, రక్తపాతాన్ని చూపించే వినోదానికి దూరంగా ఉండాలి. సినిమాల్లో చూపించేవి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ముసలమ్మ ముచ్చట్లకు సంబంధించినవే. చూచుట చేత కన్ను తృప్తి పొందకున్నది. సమయము కూడా వ్యర్థముగా ఖర్చయిపోతున్నది. ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్ పేరుతో టైం పాస్ చేస్తూ పోకిరి మాటలు, మోహపు చూపులు, సరసోక్తులు, బూతులు, అల్లరితో కూడిన ఆటపాటలు వీక్షిస్తున్నారు. గ్లాసు పాలలో వేసిన ఒక్క విషపు చుక్కనే వేరు చేయలేము. అలాంటిది సినిమాలో ఉన్న చెడు నుండి మంచిని ఎలాగు వేరు చేయగలము? దేవుని కనుదృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కళంకమైనది. దేవుడు ఇష్టపడని వాటిని వీక్షించి మన కన్నులను అపవిత్రపరచుకొని దేవునిని బాధ పెట్టే వారముగా మనం ఉండకూడదు. కాబట్టి క్రైస్తవులు సినిమాలు చూడకూడదు. May God bless you all.